భారతదేశంలో ఉన్నటువంటి బౌద్ధుని యొక్క ఔన్నత్యాన్ని, ధర్మగుణాన్ని, విశేషాలను తెలుసుకుని నైతిక విలువలకి ప్రాధాన్యతనిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాశారని స్పష్టంగా ఆయన తెలియజేసినట్లు మంగళగిరి బుద్ధ విహార అధ్యక్షులు రేఖా కృష్ణారావు పేర్కొన్నారు. ఈ నెల 12వ తేదీన జరిగే 2569వ బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలకు విజయవంతం చేయాలని కోరుతూ మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని రాయల్ బ్యాంకిట్స్ ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించడం జరిగింది. మంగళగిరి బుద్ధ విహార అధ్యక్షులు రేఖా కృష్ణార్జునరావు అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తుకొండ ధనంజయరావు, ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు కంచర్ల కాసియా తదితరులు పాల్గొన్నారు.
వేడుకలకు సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
సేమ్ గారు ఒకసారి.
ప్రపంచ మానవాళికి ఒక దిక్సూచిని, సమాజంలో మానవుడిగా జన్మించినందుకు తను ఉండాల్సినటువంటి తీరు తెన్నులపై బుద్ధుడు రచించినటువంటి అనేక విషయాలనే ఇప్పుడున్నటువంటి ఈ కాలానికి అనుగుణంగా ప్రజల చెంతకు చేరే విధంగా గత 25 సంవత్సరాలుగా మంగళగిరిలో పెద్దలు రేఖా కృష్ణార్జునరావు గారి సారథ్యంలో బుద్ధవిహార నేతృత్వంలో పెద్ద ఎత్తున బుద్ధుని జయంతి, బుద్ధ పూర్ణిమ వేడుకలు నిర్వహిస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసింది. అదేవిధంగా 2569వ జయంతి, బుద్ధుని జయంతి సందర్భంగా ఈ నెల 12వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటలకు మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని రాయల్ కన్వెన్షన్లో పెద్ద ఎత్తున బుద్ధుని జయంతి వేడుకల్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక జిల్లాల నుంచే కాకుండా మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజల వేడుకల్లో మరొక ప్రధానమైనటువంటి ఘట్టం ఉంది. మంగళగిరి ప్రాంతంలో అనేక మంది కళాకారులు, రచయితలు, కవులు, నటులు అనేక మంది కళల మీద మరి ఎంతో ఆసక్తికరమైనటువంటి ప్రజాదరణ పొందినటువంటి మహానుభావుల్ని ఒక పుస్తకంలో చేర్చి కలల సిరి మంగళగిరి అనే పేరుతో ప్రముఖ సాహితీ విమర్శకులు గౌరవనీయులు రజా హుస్సేన్ గారు రచించినటువంటి కలల సిరి మంగళగిరి పుస్తక ఆవిష్కరణ కూడా ఆ రోజు జరుగుతుంది.
బుద్ధ పౌర్ణమి సందర్భంగా బుద్ధ పౌర్ణమి 25వ వార్షికోత్సవాలు మంగళగిరి పట్టణంలో మానవతా వేదిక ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఆహ్వానం చేస్తూ ఉన్నాం. 2500 సంవత్సరాల పైచిలుకు తర్వాత కూడా బుద్ధుని యొక్క మార్గాన్ని ఇవాళ అది తప్ప మరొక మార్గం లేదనేది అక్షర సత్యం. దేశంలో అనేక తాత్విక మార్గాలు ఉన్నాయి, కానీ ఇవాళ ప్రపంచం ఉన్నటువంటి పరిస్థితుల్లో.
రేపు 12వ తారీఖు జరగబోయే బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలు సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మంగళగిరిలో గత 25 సంవత్సరాల నుంచి కూడా మరి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాస్త పెద్ద ఎత్తున చేద్దామనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మేము ఒక కమిటీకి ఏర్పడ్డాం. అది చాలా సంతోషం. ఎందుకంటే బుద్ధుని దీవెనలు కానీ, బుద్ధుని సూక్తులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రపంచానికి ఈ రోజుల్లో చాలా అవసరం. మనకి తెలవటం లేదు కానివ్వండి, ఇది అసలు మామూలుగా చిన్నపిల్లల నుంచి కూడా తీసుకురావాలి. మనకన్నా కూడా నాకు మిత్రులు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు ఎక్కువగా పంపిస్తారు ఇవన్నీ. అంటే డాక్టర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా అక్కడ బుద్ధుని ఇదే ఉండాలని చెప్పి ఉద్దేశంతో జరుగుతున్నాయి. అది ఇంకా ప్రచారం చేసి చిన్నపిల్లల్లో కూడా.